నేను కూడా మీలాగనే ఒక మున్సిపల్ హై స్కూల్లో చదువుకొని కష్టపడి మంచి ర్యాంక్ చదువు తెచ్చుకొని ఉస్మానియా మెడికల్ కాలేజీకి వెళ్ళి అక్కడి నుంచి యుఎస్ వెళ్ళాం. వెళ్ళిన తర్వాత రెసిడెన్సీ చేస్తూ పాఠాలు చెప్తూ, పాఠాలు 10 మందికి కాదు అమెరికా మొత్తం దున్నేయాలి అని అనుకున్నాను. ఆ రోజున కష్టపడి నిరంతరం శ్రమించి రోజుకి 12 నుంచి 15 గంటలు కష్టపడి చేస్తే నేను ఈ రోజున మీ అందరి ముందు వచ్చి ఈ విధంగా మాట్లాడగలుగుతా ఉన్నా. మనం అనుకుంటాం ఎవరెవరో ఎక్కడ వాళ్ళనో ఇన్స్పిరేషన్ కానీ ఎక్కడ కాదు, మీ చుట్టుపక్కలలోనే గొప్ప గొప్ప మనుషులు ఉంటారు ఇన్స్పిరేషన్ గా. కుదిరితే నా లైఫ్ కూడా మీరు ఒక ఇన్స్పిరేషన్ గా తీసుకోండి. నేను కూడా మా పేరెంట్స్ ఎవరు వాళ్ళు హై స్కూల్ కూడా పూర్తి చేయలేదు. మా తల్లిదండ్రులు ఇద్దరు చదువుకున్నోళ్ళు కాదు, ఆస్తులు ఉన్న వాళ్ళం కాదు. మా అమ్మ నాకు 30 ఏళ్ళు వచ్చే వరకు సొంత ఇల్లు కావాలని కలలు కంటా ఉండేది. అప్పటి వరకు సొంత ఇల్లు కూడా లేదు మాకు. అదే విధంగా నేను చదువుకున్నది తెలుగు మీడియం. ఎందుకు చెప్తున్నానంటే తల్లిదండ్రులు డబ్బులు ఉన్న వాళ్ళు కాకపోయినా, చదువుకున్న వాళ్ళు కాకపోయినా, పేదరికంలో ఉన్నా కూడా నాలాగా సక్సెస్ అవ్వాలి అంటే అవ్వగలరు.